sugalipreethi మరణాన్ని రాజకీయంగా ఎలా వాడుకోవాలో ఈ మనిషి వాడుకున్నంతగా ఎవరూ కూడా వాడుకోలేదు. రాజకీయంగా అన్ని వేదికలపై sugalipreethi మరణాన్ని ఇష్టం వచ్చినట్లు వాడుకున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత గాలికి వదిలేశాడు. sugalipreethi తల్లి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈయనపై నిప్పులు చెరిగారు. ఇంతకీ ఈయన గారు ఎవరు? sugalipreethi మరణాన్ని అంతగా వాడుకుని రాజకీయంగా లబ్ధి పొందిన వ్యక్తి ఎవరో మీరు ఒక్కసారి ఈ video చూడండి.
sugalipreethi దారుణంగా మానభంగానికి గురై చనిపోతే ఈ రోజు వరకు దాన్ని పట్టించుకునే నాదుడు ఎవడు లేడు. ఒక్కరు లేరు, ఎవరు మాట్లాడరు. పోలీసు వ్యవస్థ మాట్లాడదు, డీజీపీలు మాట్లాడరు, ఐపీఎస్లు మాట్లాడరు, ఐఏఎస్లు మాట్లాడరు. ఏం చేస్తాం? కోడికత్తితో ఆయన దాడి చేస్తే ఆంధ్రప్రదేశ్ పోలీస్ మీద నాకు నమ్మకం లేదు. సరే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి మీరే కదా, ఇప్పుడు ఎందుకు నమ్మకం లేదు? లేదు, మాట్లాడరు. మామూలు చావు కొట్టండి. ఎంతకాలం చేస్తారయ్యా మీరు దౌర్జన్యాల దోపిడీలు? తిరగబడలేరా మనుషులు?
చూశారుగా, 2017లో sugalipreethi అత్యాచారానికి గురై ఆమె ఆత్మహత్య చేసుకుంది అని sugalipreethi తల్లి ఈరోజు ప్రెస్ మీట్లో కూడా చెప్పింది. 2017లో అధికారంలో ఉన్నది tdp ప్రభుత్వం. మరి జగన్మోహన్ రెడ్డిని ఈయన పిచ్చి పట్టినట్లు ఎందుకు తిట్టాడో, ఎందుకు తిడుతున్నాడో గతంలో ఎవరికీ అర్థమయ్యేది కాదు. 2017 tdp ప్రభుత్వంలో చనిపోయిన అమ్మాయి ఒక గిరిజన మహిళ ఎలా చనిపోయిందో దాని గురించి మాట్లాడుకుంటా tdp అప్పటి ప్రభుత్వాన్ని ప్రశ్నించుకుంటా 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డిపై ఈయన ఎలా మాట్లాడాడో, ఎలా విరుచుకుపడ్డాడో, అసలు ఈయనకి ఏమయ్యిందో, మతి స్థిమితం ఉండి మాట్లాడా, మతి స్థిమితం లేక మాట్లాడా, ఎవరికి అర్థమయ్యేది కాదు. ఏంటి సంబంధం జగన్మోహన్ రెడ్డికి? జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ వేశాడు, ఆమెకి ఏం చేయాలో అంత చేశాడు. సిబిఐ ఎంక్వైరీ వేసిన తర్వాత సిబిఐ ఎంక్వైరీకి మీ ప్రభుత్వంలో సిబిఐ ఎంక్వైరీ చేసే అంత కేసు కాదు అని మీ ప్రభుత్వంలోనే దాన్ని వెనక్కి పంపటం జరిగింది. 15 నెలలయ్యింది మీరు అధికారంలోకి వచ్చి. రాజకీయంగా sugalipreethi మరణాన్ని ఎక్కడ ఏ సభాన్ని కూడా వదలకుండా పిచ్చ పిచ్చగా వాడుకున్న pawankalyan జగన్మోహన్ రెడ్డిపై ఆవేశపడుతూ ఊగూగి కళ్ళు ఊపు ఊపుతూ కళ్ళు పైకి కిందకి పైకి కిందకి 10 సార్లు తిప్పుతూ చేతులు తిప్పుతూ ఆవేశపడిపోయిన pawankalyan ఈరోజు అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతా ఉన్నా ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు? సుగాలి ప్రీతికి ఎందుకు న్యాయం చేయలేదు?
ఈరోజు sugalipreethi తల్లి పార్వతి విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం pawankalyan నమ్మక ద్రోహం చేశారు మాకు, sugalipreethi మరణాన్ని రాజకీయంగా వాడుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన 15 నెలలు పూర్తయినా కానీ మాకు వీళ్ళు న్యాయం చేయలేదు. రెడ్ బుక్ రాజ్యాంగంలో లోకేష్ బాబుకు మా sugalipreethi అత్యాచారం చేసి ఎలా చనిపోయిందో ఈయన రెడ్ బుక్ రాజ్యాంగంలో ఆయనకు ఆ పేరు కనపడలేదా, ఆ హంతకుల పేర్లు కనపడలేదా అని ఆమె ప్రశ్నించడం జరిగింది. janasena ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష చేస్తాను, janasena ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేస్తూ నేను ప్రపంచానికి pawankalyan గురించి తెలియజేస్తాను. నాకు నమ్మక ద్రోహం చేశారు, నాకు మాటిచ్చారు, రాజకీయంగా వాడుకున్నారు sugalipreethi మరణాన్ని. ఈరోజు 15 నెలలు అవుతున్నా వీళ్ళు న్యాయం చేయలేదు. 2017 tdp ప్రభుత్వంలోని sugalipreethi మరణం జరిగింది. అది కూడా అత్యాచారం చేసి ఆ అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడింది. అలాంటిది pawankalyan ఇష్టం వచ్చినట్లు sugalipreethi మరణంపై రాజకీయంగా మాట్లాడి అధికారంలోకి వచ్చి ఈయన ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం నమ్మక ద్రోహమే. రెడ్ బుక్ రాజ్యాంగం పేరులో లోకేష్ బాబుకు నా కూతురు మరణం కనపడకపోవటం, నా కూతురు పేరు కనపడకపోవటం ఇది నమ్మక ద్రోహమే. నమ్మక ద్రోహం సుగాలి ప్రీతికి చేశారు అంటూ నేను డిజిటలైజేషన్ చేసి ఆన్లైన్లో ప్రచారం చేస్తాను. ఆన్లైన్లో ప్రచారం చేస్తూ pawankalyan కార్యాలయం ముందు కూర్చొని ధర్నా చేస్తాను, నిరాహార దీక్ష చేస్తాను. ఒక గిరిజన మహిళకి అన్యాయం జరిగితే మీకు కనబడదా అంటూ ఈరోజు ప్రెస్ మీట్లో sugalipreethi తల్లి పార్వతి pawankalyanపై, కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడటం జరిగింది. నిజంగా pawankalyan sugalipreethi మరణాన్ని ఇష్టం వచ్చినట్లు రాజకీయంగా వాడుకొని జగన్మోహన్ రెడ్డిపై నింద వేశాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి sugalipreethi మరణానికి అసలు సంబంధమే లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డిపై ఎన్నో ఆరోపణలు చేశాడు. ఊగూగి మాట్లాడాడు. కళ్ళు పైకి కిందికి 10 సార్లు తిప్పుతూ, చేతులు ఊపుతూ ఎన్నిసార్లు ఆవేశపడ్డాడో, ఎన్ని రాజకీయ వేదికలపై sugalipreethi గురించి మాట్లాడాడో, ఇదంతా కూడా pawankalyan అధికారంలో లేనప్పుడు ఒకలాగా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకలాగా ప్రవర్తించటం నమ్మక ద్రోహం కాదా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.